Hi అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, అసలు వాచ్ అవర్ పెరగట్లేదు, కంపల్సరీ మీరైతే ఎండ్ వరకు చూడండి ప్లీజ్ నా కోసం. నేనైతే ఇక్కడ లేచి లేవగానే పక్క బట్టలు అయితే మడత పెట్టేస్తున్నాను అనమాట. నాకు అసలు ఈ వర్షాల వల్ల టైం కూడా అర్థం కావట్లేదు, మొత్తం బెడ్ అంతా అలా సదిరేసుకుంటున్నాను. మామూలుగా పైపైనే చదురుతున్నాను ఇప్పుడైతే, ఎందుకంటే నాకు మా వాడికైతే లేట్ అయిపోతుంది అనమాట. అందుకని నిన్న కూడా స్కూల్కి వెళ్ళలే జ్వరం అని, నాకు కూడా తగ్గిపోయింది లేండి అంతే, అందుకని ఇంత యాక్టివ్గా వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నా అనమాట. ఇక్కడ నేనైతే పక్కన రైస్ పెట్టేసా, బెండకాయ చారు చేద్దానని బెండకాయలు కట్ చేస్తున్నా. యాక్చువల్గా కూర చేద్దాం అనుకున్నా, ఇక కూర ఏం తింటాడులే, చారు అయితే కొంచెం అందులో బాయిల్డ్ ఎగ్ వేసినా సరే తింటాడని అనుకున్నాలే, కానీ నేను నాకు అసలు గుర్తులేదు వాడికి జ్వరం వచ్చింది ఎగ్గు తినకూడదు అని. ఆ తర్వాత గుర్తొచ్చింది అనమాట. సరే పర్లేదులే హ్యాపీ పెడుతున్నా అంటే ఏం కాదులే మమ్మీ కలిపి పెట్టేసే అన్నాడు. కలిపి పెడితే ఎలా డాడీ, మొత్తం చారు కదా మళ్ళీ చప్పబడిపోయింది, నువ్వు తినేది ట్వెల్వ్ థర్టీకి అని అంటే, లేదు నేను కలుపుకోలేను, నాకు చేయి మంట పుడుతుంది, మళ్ళీ అందులో మేడం స్పూన్తోనే తినాలంటుంది, నేను కలుపుకొని మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చేసరికి నాకు లేట్ అయిపోతుంది మమ్మీ తినడానికి అని అన్నాడు అనమాట. అందుకని వాడికి కొంచెం ఉప్పు ఎక్స్ట్రా ఉప్పు యాడ్ చేసి వాడికి అనేది కలిపి బాక్స్లో పెట్టేసా. ఇక్కడైతే నేను ఉల్లిపాయలు కట్ చేస్తున్నా అండి. ఉల్లిపాయ కొంచెం పెద్దదే తీసుకున్నా, బెండకాయలు కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఇంక ఇప్పుడు వర్షం వస్తుంది, ఇప్పటికిప్పటికెళ్ళి మా ఆయన కూరగాయలు తీసుకొస్తే నేను కర్రీ చేసినట్టే అని, అందుకే బెండకాయ చారు అందులో చారులు కూడా తినక చాలా రోజులు, మళ్ళీ అందులో వాడికి జ్వరం వచ్చింది, నాకు జ్వరం కాబట్టి కొంచెం చారే ఏదైనా చారు లాంటిది పోతేనే బాగుంటుందని అందుకని నిన్న పప్పు చేసా, ఈరోజు ఇదనమాట. అవసరమైతే తర్వాత కొత్త పప్పు అయినా ఉడకబెట్టొచ్చు అనుకున్నా, కాకపోతే అంత టైం లేదు, మా వాడికి వేసి ఇచ్చేంత టైం లేదు బాక్స్కి. కాకపోతే వాడు వచ్చాకైనా తింటాడులే ఈ ఒక్క పూట ఈ ఒక్కసారికి ఏం కాదులే అన్నట్లుగా నేను అలా ప్రిపేర్ చేశాను అనమాట మా వాడి కోసం బెండకాయ చారు. నాకు చాలా ఇష్టం అండి బెండకాయ చారులు, కానీ చారులు అంటే ప్రాణం నాకు. ఏ చారైనా సరే, చింత పులుసు పచ్చి పులుసు అయితే ఇంకా పిచ్చి నాకు. ఊక పచ్చి పులుసే చేసుకుంటా, పచ్చి పులుసు చేసుకొని తిని తిని కడుపులో నొప్పి వచ్చేస్తుందని ఆపేసా అనమాట. కొంచెం ఈ మూడోసారి డెలివరీ అయిన కాడి నుంచి నాకు ఏది తిన్నా ఎందుకనో అట్లా పడకుండా అవుతుంది, పులుపు ఎక్కువ తిన్నా ఏది ఎక్కువ తిన్నా ఎఫెక్ట్ అవుతుంది. ఇంతకుముందు అట్లా కాదు, ఎప్పుడు చారులు అవే తినేది. అందుకని ఇప్పుడు నాకు బాడీ కూడా వచ్చేసింది కాబట్టి లావు కూడా అయ్యాకట్టి నేను కూడా తిండి కంట్రోల్గా ఉంచాలని నా బాడీ తగ్గట్టని అలా చేస్తున్నా ఏదైనా సరే. ఇంకా నా పనులైతే నేను మొదలు పెట్టేసా. ఇంకా చారైతే తాలింపు పెట్టే, ఇంకా బెండకాయలు కూడా వేయలేదు. ఎట్లా ఉల్లిపాయ ఉల్లిపాయలు అన్నీ మగ్గాక కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక అప్పుడు ఇవి వేస్తా అనమాట. ఇవి వేసి మూత పెట్టేస్తా. యాక్చువల్గా బెండకాయ కూర అప్పుడు ఏం చేస్తారు అందరూ, మూత పెట్టరు. ఈ బెండకాయ చారప్పుడు మూత పెట్టుకోవాలి, అప్పుడనే ఆ జిగురు అదంతా చారులోకి దిగి చల్లారిన తర్వాత మంచి టేస్ట్ వస్తుంది అనమాట. వేడి మీద ఉన్నప్పుడు కూడా అంత టేస్ట్ అనిపించింది బెండకాయ చారు చేపల పులుసు లాగానే, కొంచెం చల్లారాకనే బాగుంటుంది. మా హ్యాపీగా వచ్చిండు, హ్యాపీ ఫేస్ వాష్ చేసుకోపోని. ఇక స్నానాలు కూడా రెండు పూటలు చేయించట్లేదండి, ఎందుకంటే హ్యాపీకి జ్వరం, అందులో జలుబులు చేస్తున్నాయి. ఎంత మనం వేడి నీళ్ళు పెట్టి స్నానం చేయించినా సరే తర్వాతకి మళ్ళీ చల్లబడిపోతారు ఒళ్ళంతానే, భయం వేస్తుంది అసలు. ఆ వర్షాలకి నాకు నీళ్లు ముట్టుకోవాలంటే కూడా భయం వేస్తుంది అని చెప్పా. మావాడైతే హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చాడు అనమాట. హ్యాండ్ వాష్ ఫేస్ వాష్ అన్నీ.
అంటే సబ్తోనే కడుక్కుంటాడు మొత్తం. కరెక్ట్గా ఏది చెప్పినా సరే అది ఖచ్చితంగా కొంచెం నీట్నెస్గా ఉంటాడు మావోడు. స్కూల్లో కూడా నీట్గా ఉంటాడని చెప్పిద్ది మేడం. ఎట్లా పోతాడో అంతే తిరిగి వస్తాడు. కొంచెం జుట్టు ఒక్కటి చెడుపుకుంటాడు కానీ ఏది అంత తొందరగా ఆగం చేసుకోడు. మావోడు నీట్గా ఉంటాడు అనమాట. ఏమో చూడండి, నేను వీడి పని వీడు చేస్తుంటే పౌడర్ అని పౌడర్ డబ్బా తీసుకొచ్చేస్తుంది వాడికి. మా హ్యాపీగా ఆడే ఆమెకే వేస్తాడు అనమాట. ఆమె ఆల్రెడీ రాసుకుంటుంది కూడా మా చిన్ని తల్లి. దాని దగ్గర తీసుకొని మా వానికైతే పౌడర్ అయితే వేసేసా అనమాట. మావాడు యూనిఫామ్ వేస్తే భలే కలగుంటాడు, నాకు చాలా ఇష్టం. నిన్న కొండలనే కొండలనే దగ్గర పోయినాం కదా ఆర్ఎంపీ దగ్గర, అన్నయ్య కూడా అంటుండు యూనిఫామ్ బాగుంది రే స్కూల్ రో అని అంటుండు. ఎలైట్ స్కూల్ అన్నయ్య అని చెప్పా. బాగుంది యూనిఫామ్. కొన్ని కొన్ని యూనిఫామ్లు అసలు ఏం బాగో పిల్లలకి, కానీ మీ వాడు యూనిఫామ్ బాగుందని అంటే మా వాడు యూనిఫామ్ కాదు, మా వాడికి వేయడం వల్ల అందం వచ్చిందని నేను చెప్పాను అనమాట. ఎందుకంటే హ్యాపీకి ఏ డ్రెస్ వేసినా ఇట్లే సెట్ అయిపోయింది అసలుకి. నాకు అసలు వాడికి సెలక్షన్ కూడా అవసరం లేదనిపించింది. వాడికి ఒక కలర్ ఉందంటే ఆ కలర్ ఉన్నది తీసుకుని వేరేదే తీసుకుంటా. ఇక్కడైతే మా అక్క ఫోన్ చేసింది అనమాట, ఇట్లా మీ సేవ దగ్గరకు వచ్చా, పోస్ట్ పరంగా జాబులు పడ్డాయంట, నువ్వు కూడా అప్లై చేసుకుందిరా, టెన్త్ మెమో ఉంటే సరిపోద్ది అని అన్నది. వెంటనే tenth memo, Aadhaar card xerox, ఒక సైజ్ పాస్ ఫోటో, మళ్ళీ సిగ్నేచరు, మా తప్పకుండా క్యాండిడేట్ అవసరం అని అంటే ఇంక నేను విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మా అక్క దగ్గరికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇది మా గుడిబండ వాళ్ళది మీ సేవ, ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఉంటుంది, కోదాడ ఎంఆర్ ఆఫీస్లో. అలా వెళ్ళిపోయి అప్లై చేస్తున్నమాట. మా బోనక్కది ఇప్పుడు నడుస్తుంది ఆన్లైన్ ఆన్లైన్ సిస్టమ్ దగ్గర కూర్చుంది మా అక్క. ఇక నేను కెమెరా తీయగా నా మొదలు పెట్టిందిరా అని నవ్వుతుందా నవ్వుతా ఉందనమాట. నేను ఇంకా నాకు కెమెరా అలవాటు అయిపోయింది, ఎక్కడ పోయినా సరే ఇంకా ధైర్యంగా తీసేసుకుంటున్నా. ఇంత ముందైతే ఇంత ధైర్యం ఉండేది కదమ్మో, ఫోన్ తీయాలంటే భయం వేసేది. కాకపోతే తప్పదు, ఇంకా నేను ఇది ఛాలెంజ్ లాగా తీసుకున్నా కాబట్టి యూట్యూబ్ నుంచి ఖచ్చితంగా మనీ కొరకు తీసుకోవాలి అని అనుకున్నా కాబట్టి ఇంకెక్కడికి వెళ్ళినా సరే తీసేస్తున్నా వీడియోస్. ఇక్కడైతే మా అక్కని దింపే దారిలో మా అక్క ఇంకా గొడుగు కొనుక్కోవాలి, ఆ గౌతమ్ గాడు ఊకేడుస్తున్నాడు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ తెచ్చుకుంటున్నారంట, నాకు లేదు గొడుగు అని అంటున్నాడు. వాడు స్కూల్ పోవడానికి గొడుగు కావాలంట, అందుకని వాడి కోసం తీసుకుంది. వన్ ఒకటి వన్ ఫిఫ్టీ తీసుకున్నారు. ఇక్కడ అడ్ రోడ్ నుంచి కొంచెం దగ్గరలోనే చికెన్ షాప్ ఎదురుగా ఉంటుంది అనమాట. ఇది తీసేసుకుంది. ఇంకా మా అక్కనైతే దించడానికైతే అడ్ రోడ్కి అయితే వెళ్తున్నాం అనమాట. నేను మా బుడ్డి తల్లి, మా అక్క కూడా వచ్చింది మాతో పాటు. కొంచెం దూరం వచ్చి అక్కడ మధ్యలో మా గుడిబండ ఆటోల దగ్గర దిగేసింది. మా గుడిబండ ఆటోలు అంటే ఇక్కడ బస్ స్టాండ్ ఎదురం కాదు, ఖమ్మం అడ్ రోడ్లోనే గుడిబండ ఆటోల దగ్గర దిగింది అనమాట. ఓన్లీ గొడుగు కొనుక్కోవడం కోసం కొంచెం దూరం వచ్చామంతే. మా అక్కను అలా దింపేసి ఇంకా మేము కూడా వస్తున్నాం. వస్తూ వస్తూ ఇంకా ఏమో బర్త్ పేపర్స్ కూడా అడుగుదాం, బర్త్ సర్టిఫికేట్ పేపర్స్ వచ్చిన అలా త్రీ డేస్ అన్నారు కదా, ఇప్పటికి ఫైవ్ డేస్ అయిపోయింది, ఫైవ్ సిక్స్ డేస్ అయిపోయింది అనమాట. మధ్యలో పోయి అడుగుతూనే ఉన్నా కానీ తను లీవ్లో ఉందంట ఆ సిస్టమ్ దగ్గర ఉండే ఆ మేడం, అందుకని లేదు ఆ మేడం రాలేదు మీకు ఆన్లైన్ చేసిన మేడం అని అన్నారు. సరేలే అని మా ఆయన మళ్ళీ ఇప్పుడు వచ్చాం అనమాట. మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం. మొన్న పోయి అడిగితే ఆ విషయం చెప్పారు లేదు అని. సరే ఇప్పుడు దగ్గర ఇప్పుడు వచ్చాం కదా ఏమైంది ఒకసారి పోయి అడుగుతారంటే పోయి చూసరికి ఆమె ఉన్నది. వెంటనే బర్త్ సర్టిఫికేట్ కూడా ఇచ్చేసింది అనమాట మాకు. ఇది అనంతగిరి రోడ్డు పక్కన అపోలో హాస్పిటల్ పక్కన ఉంటుంది అనమాట.
ఫార్మసీ.
హాస్పిటల్ అంటున్నా నేను, పక్కనే ఉంటుంది మీ సేవ. అందులో ఏ దేనికి సంబంధించిందైనా ఆన్లైన్ చేస్తారు. ఇప్పుడైతే వెయిట్ చేస్తున్నాను అనమాట, ఎందుకంటే మా పాప పేపర్స్ కోసం వెళ్ళాడు. బర్త్ సర్టిఫికేట్ పేపర్స్ అక్కడ ఇచ్చాం కదా మొన్న ఆఫీస్లో, అవి ఇక్కడికి వస్తాయని చెప్పారనమాట. ఆన్లైన్ సెంటర్ దగ్గరికి లోపలికి వెళ్ళి అడగడానికి కూర్చొని ఉన్నా నేను మా పొట్టు తల్లి. మా పొట్టు తల్లికి ఏం అర్థం కావట్లేదు, చూస్తూ ఉంది. వర్షం ఫుల్ పడుతుంది, అంటే ఫుల్ అంటే పెద్ద పెద్దగా కాదు, జల్లంటారు చూసినావా అట్లా అనమాట. అలా పడుతూ ఉంది, అసలు ఆగట్లేదు. జనాలు అయితే అల్లల్లాడిపోతున్నారు, ఒక్కొక్కళ్ళు అయితే తడుచుకుంటానే వెళ్ళిపోతున్నారు పాపం. చూడండి ఎలా పడుతుంది. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి అనంతగిరి రోడ్డు పక్కన ఈ మీ సేవ ఉంటుంది కదా, ఏ మీ సేవ మీ సేవ అనే ఉంది, అపోలో పక్కనే ఉంటుంది మీ సేవ. ఇక్కడ పూల కొట్లు అన్నీ ఉంటాయి కదా, ఇటు సైడ్ అనమాట. ఇటు నిలబడితే రైట్ రైట్ సైడ్, అటు నుంచి వస్తే లెఫ్ట్ సైడ్. ఏమో బర్త్ సర్టిఫికేట్ వచ్చిందనమాట, ఒరిజినల్ వచ్చేసింది మా పాపకైతే. ఇక్కడ లామినేషన్ చేపిద్దానని ఆగా లామినేషన్కి, ఎందుకంటే వర్షం వస్తుంది కదా, ఇప్పటికే లేట్ అయిపోయింది, అందుకోసమని లామినేషన్ చేయించుకుంటే మంచిదే కదా దేనికైనా. మా పాపే వాళ్ళ డాడీ కోసం ఏడుస్తూ ఉంది. ఏం తల్లి ఇటు మళ్ళీ ఇటు ఇంగుట్రు ఇంగుట్రు ఇంకొద్దులే ఇంకొద్దులే. మా చింతలు ఏడుస్తుంది, ఎప్పుడు నవ్వుకుంటుండాలి, ఏడవద్దు అట్లా, సరేనా? అంతే కొంచెంసేపే ఊకినో అంటది. చెవులు గుజ్జుబాక, దీనివల్ల నా చెవులు దిగేటట్టే ఉన్నాయి అసలు. ఊకే ఈ జుంకాలు పట్టుకొని లాగుతా ఉంటది. వద్దులే ఇగో ఇగో ఇట్రా ఇట్రా ఇట్రా. మొత్తానికైతే మా పాపది బర్త్ సర్టిఫికేట్ అయితే వచ్చేసింది అనమాట. చింత నిష్కల, చింత నిష్కల పేరు కన్ఫామ్. పేరు ఏమైనా చేంజ్ చేద్దానన్న ఆలోచన వచ్చిందిలే కానీ వద్దు వద్దు, ఫాస్టర్ గారు పెట్టింది కదా. అంటే చేంజ్ అంటే మరీ అంత కాదు, నేను నిష్కల రాజు రాజ్ అని పెడదాను అనుకో, నిష్కల రాజు కొంచెం స్టైల్గా ఉంది కదా అనుకున్నా, కానీ మా ఆయన వద్దొద్దు ఇంతే బాగుంది. అయితే ఇప్పుడు ప్రతిదానికి ఎందుకు ఇది బర్త్ సర్టిఫికేట్ అని అంటే, వీళ్ళు వేరే స్టేట్ వెళ్ళాలన్నా ఏటన్నా వెళ్ళిపోవాలన్నా సరే ఇది కన్ఫామ్ అంట. వద్దులే ఏంది. అయితే మా వాడికి కూడా ఈ తీద్దానని అడిగినాం కానీ రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఉండాలంట ఆరు సంవత్సరాలు నిండితే. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ క్లాస్ కదా, రెసిడెన్షియల్ ఫామ్ అనేది కంపల్సరీ అంటే మా అక్క దానికి కూడా అప్లై చేసింది. ఇంకా మేము హ్యాపీగా చేయాలి, ఎందుకంటే హ్యాపీది బర్త్ సర్టిఫికేట్ కూడా చేపించలేదు కదా, ఇంకా ఏమైతే చేపించాం కానీ ఎర్లీగానే హ్యాపీది అయితే చేయించలేదు. ఇప్పుడు వెళ్ళాడు అనమాట చేపించడానికి. ఇక ప్రాసెస్ మొత్తం తెలిసింది కదా, ఇప్పుడు కూడా సింపుల్గానే అయిపోద్దని. అయితే మా హ్యాపీగా డెలివరీ ఖమ్మం కాబట్టి ఖమ్మం వెళ్ళే చేయించుకోవాలని మా అక్క వాళ్ళు అన్నారు. కాకపోతే మేము అక్కడ అడిగితే లేదు ఖమ్మం వాళ్ళదేనే ఇక్కడ చేస్తామని అన్నారు. సరే చూడాలి ఏం జరిగిద్దో. నాకు తెలిసి ఇక్కడ అయిపోయింది అట్టుంది, ఎందుకంటే ఆమెను ఖచ్చితంగా మేము అడిగా అనమాట ఎక్కడ అయింది అనేది. ఈ రోజుతో అయితే మా అమ్మాయి మా పొట్టి తల్లిది బర్త్ సర్టిఫికేట్ అనేది కంప్లీట్గా వచ్చేసింది. సో నేను ఇందాక జాబ్ గురించి కూడా పోస్ట్ జాబ్స్కి సంబంధించినవి అప్లై చేసుకోవడానికి కూడా పెట్టా, కింద లింక్ ఇస్తా, ఖచ్చితంగా వెళ్ళి చెక్అవుట్ చేయండి ఎలా ఏంటిది ఎందుకు అని. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదే అనమాట ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బ్లాగ్. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. వాచ్ అవర్ పెరగట్లేదు, కంపల్సరీగా ఎండ్ వరకు చూడండి. ఒక లైక్ అయితే ఇవ్వండి, ఇద్దరు ముగ్గురు షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. కంప ఊరికే చెప్తా ఉంటా నేను పదే పదే, ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఇదైతే డైలీ రొటీన్ బ్లాగ్ లాగా తీసా, అదేమో జస్ట్ అట్లా పేపర్స్ పట్టుకొని ఇలా అప్లై చేసుకోండి అయితే చెప్పా. అదైతే ఓన్లీ జాబ్ గురించి చెప్పా, ఈ బ్లాగ్స్ ఏం తీయలేదు అందులో. అదైతే క్లారిటీగా ఉంటుంది, ఆ వీడియో అయితే చూసేయండి ఎట్లా అయ్యింది అనేది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.